హాయ్ అండి, ఈ వీడియోలో మీకు ఈ బ్యూటిఫుల్ కట్ వర్క్ డిజైన్ అనేది ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా అండ్ ఈజీగా మీకు మీరే స్టిచ్ చేసుకోవచ్చు ఈ వీడియో చూసాక. ఈ వీడియోకి అయితే ఫస్ట్ ఒక లైక్ చేసి వీడియో అంతా కూడా కంప్లీట్గా చూసేయండి. ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్లో కొలతలు అనేవి ముందుగా చెప్తున్నాను. మీ బ్లౌజ్ కొలతల ప్రకారం మీరు పెట్టుకోండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర వచ్చింది. వన్ పాయింట్ ఖర్చులు కలుపుకొని పద్నాలుగున్నర పెట్టాను. ఆ తర్వాత భుజాల కొలతలు వచ్చేసి ఐదు ముప్పావు పెట్టాను. షోల్డర్కి మూడు ఇంచులు, రెండు ముప్పావు నెక్ కొలత. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టుకున్నాను. ఆ తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి పంతొమ్మిదిన్నర, పంతొమ్మిదిన్నరలో సగం పెట్టుకున్నాను, తొమ్మిది ముప్పావు ఇంచెస్ పెట్టాను. ఆ తర్వాత తొమ్మిదిన్నర అంటే ఎనిమిదిన్నర నడుము లూజు, వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడ టూ ఇంచెస్ మనకు ఖర్చులకు ఎంత కావాల్సితే ఎక్స్ట్రా అంత పెట్టుకోవాలి. ఆ తర్వాత నెక్ వచ్చేసి రెండు ముప్పావు పెట్టాను కదా, కింద వైపు కూడా సేమ్ రెండు ముప్పావు పెట్టేసుకొని ఇక్కడ స్క్వేర్ నెక్లా కాబట్టి కొంచెం తగ్గించుకుంటున్నాను, నెక్ బ్రాడ్ అవ్వకుండా. ఇలా స్ట్రైట్గా ముందుగా కట్ చేసేసుకొని ఈ నెక్ పార్ట్ వచ్చేసి కింద వైపు పార్ట్ వచ్చేసి కట్ చేసేసుకున్నాను కరెక్ట్గా. ఇలా కట్ చేసుకున్న ఈ పార్ట్ని మనం బ్లౌజ్కి అంచు పార్ట్ వస్తుంది కదా, ఆ పార్ట్ అనేది ఆ మధ్యలో వేసుకుంటాను. ఇలా బ్యాక్ పార్ట్ అనేది రెండుగా విడిగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ మధ్యలో పార్ట్కి వచ్చేసి వేరే లైనింగ్ పార్ట్ మిగిలిన క్లాత్లో తీసుకొని రెండు వైపులా కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం స్టిచ్ చేశాక ఈ ఖర్చుల్లోకి ఈ పార్ట్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ ఈ పార్ట్ అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి. ఆ తర్వాత ఈ లైనింగ్కి సరిపడగా బ్లౌజ్లో వచ్చిన అంచు పార్ట్ అనేది తీసుకున్నాను. ఒకవైపు వచ్చిన అంచు పార్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. ఇంకొక అంచు పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్లో ఈ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ ఉంది కదా, విడిగా కట్ చేసి పెట్టుకున్నాము. మెయిన్ పార్ట్ అనేది తీసుకొని ఎప్పుడు కూడా మనం కట్ చేసేటప్పుడు మెయిన్ పార్ట్ రాంగ్ సైడ్ పైన పెట్టుకుంటాం కదా, అలాగే డబల్ ఫోల్డ్లో వేసుకొని ఇప్పుడు ఏదైతే మనం కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ ప్రకారం కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని రెండు కూడా సపరేట్ సపరేట్గా డివైడ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు రాంగ్ సైడ్ అనేది పై వైపున ఉంది అని చూపిస్తున్నాను. రాంగ్ సైడ్ అనేది పై వైపున వేసుకొని టూ సైడ్స్ కూడా సపరేట్ సపరేట్గా చేసేసుకొని ఇప్పుడు ఈ టూ సైడ్స్ కూడా మనకి కట్ వర్క్ రావాలి కాబట్టి ఈ నెక్ ప్రకారం మనకి స్ట్రైట్గా ఉన్న క్లాత్ ఎంత ఉందో, నడుము పొడవు సారీ బ్లౌజ్ పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ పద్నాలుగున్నర వచ్చింది కదా, సేమ్ ఇదే కొలతల ప్రకారం కట్ వర్క్ షేప్ అనేది ఎలా రావాలి, బక్రం పీస్ ప్రకారం రావాలి కదా. అలాగే ఈ క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా అయితే ఇలా డబల్ ఫోల్డ్లో ఉన్న క్యాన్వాస్ పేపర్ తీసుకొని ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కదలకుండా పిన్స్ పెట్టేసుకోవాలి. దీనిపైన కట్ వర్క్ షేప్ అనేది ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఎడ్జెస్లో ఫస్ట్ స్కేల్ కానీ టేప్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఎడ్జెస్లో ఒక పావు ఇంచ్ అనేది ముందుగా ఒక లైన్ డ్రా చేసుకోండి.
ఈక్వల్గా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత దాని పక్కనే కొలతల ప్రకారం ముప్పావు ఇంచు ఒక లైన్ డ్రా చేయండి. ఇందులో మనం కట్ వర్క్ షేప్ ఇవ్వాలన్నమాట. ఆ తర్వాత ఎగస్ట్రా వన్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఎగస్ట్రా వన్ ఇంచ్ అనేది ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఫస్ట్ ఒక పావు ఇంచ్ ఎడ్జ్లో, తర్వాత ముప్పావు ఇంచ్ అనేది మధ్యలోకి, చివరిలోకి వన్ ఇంచ్. ఇలా చేసిన తర్వాత ఈ చివర ఆ చివర కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఒక రౌండ్ షేప్ ఉన్నది ఏదో ఒక వస్తువు తీసుకొని, అది బాటిల్ కప్ కానీ ఏదైనా పర్వాలేదు, తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా స్టార్టింగ్ అనేది ఓన్లీ హాఫ్కే కట్ వర్క్ షేప్ ఇవ్వాలి. మీరు బాగా గమనిస్తే ఇక్కడ ఈ పావించు మనం ఫస్ట్ లైన్ తీసాం కదా, ఆ లైను ముప్పావు ఇంచు లైను రెండు కూడా కలిసేటట్టు చూసుకోండి. కరెక్ట్గా ఈ రెండు లైన్స్ కలిసేటట్టు మాత్రమే కట్ వర్క్ షేప్ ఇవ్వాలి. ఇలా ఇస్తేనే మనకి అన్ని కట్ వర్క్ షేప్లు కూడా ఈక్వల్గా వస్తాయి. ఇలాగే మనకి అంటే ఇక్కడ నడుము పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఉంది కదా, ఇదే సేమ్ పద్నాలుగున్నర వచ్చేటట్టే మీరు ఈ క్యాన్వాస్ పేపర్ అనేది తీసుకోవాలి. సేమ్ ఈ చివర వచ్చేసరికి హాఫ్ ఇంచ్ మాత్రమే రావాలి. ఇలా చివరి వరకు కూడా మార్కింగ్ వేసేసుకొని ఎలా ఉందో అలాగే కట్ వర్క్ షేప్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా సైడ్ అవ్వకుండా సేమ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. ఇది డబల్ ఫోల్డ్లో ఉంది కదా, టూ సైడ్స్ కూడా మనం ఒకసారి కట్ చేసుకుంటున్నాం అనమాట. సిజర్ అనేది అందుకే జారుగా ఉండాలి. జారుగా ఉందనుకోండి మనకి ఎలా చెప్తే అలా వింటది. కట్ వర్క్ షేప్ అనేది కరెక్ట్గా ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకొని ఎక్స్ట్రా వన్ ఇంచ్ మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి కట్ చేసుకొని ఇప్పుడు మనకి లైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో టూ సైడ్స్ కూడా ఇలా ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టుకొని మనకి క్యాన్వాస్ పేపర్ అనేది ఎటువైపు అయితే మెరుస్తుందో షైనింగ్గా ఉందో అటువైపు కింద వైపున పెట్టుకొని ఐరన్ చేసేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ పార్ట్స్ని చుట్టూ కూడా మనకి ఈ సైడ్ సెకండ్ సైడ్ అనేది కట్ వర్క్ షేప్ వైపు కాకుండా సెకండ్ సైడ్ అనేది ఒక స్టిచ్ వేసేసుకోండి. ఎందుకంటే స్టిచ్ చేసిన తర్వాత మనకి ఒకవేళ వాష్ చేసాక కూడా కదలకుండా ఉండడానికి. ముందు ఇలా స్టిచ్ చేసిన తర్వాత మెయిన్ పార్ట్ పైన ఈ లైనింగ్ పార్ట్ పెట్టుకొని టూ సైడ్స్ కూడా ఒకదానికొకటి ఆపోజిట్లో ఇలా పెట్టేసుకొని కదలకుండా కావాలంటే లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్కి ఒక పిన్ పెట్టేసుకొని మనకి కట్ వర్క్ షేప్ ఎలా ఉందో అలాగే స్లోగా స్టిచ్ చేసుకోండి. ఎడ్జ్లో స్టిచ్ చేసుకుంటున్నాను. బిగినర్స్ అయితే మాత్రం స్లోగా కట్ వర్క్ షేప్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేసుకోవాలి, అప్పటికే మనకి ఫినిషింగ్ బాగుంటుంది.
ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకొని కట్ చేసుకొని ఇప్పుడు ఈ కట్ వర్క్ షేప్ చుట్టూ కూడా ఒక పావు ఇంచుకి ఖర్చు వదిలేసి చుట్టూ కూడా షేప్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా, మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ కూడా ఇలా కట్ చేసుకొని చుట్టూ కూడా మనకి కట్స్ పెట్టేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి కట్ వర్క్ షేప్ అనేది షేప్ కరెక్ట్గా తిరుగుతుంది. ఇలా మనం కట్స్ పెట్టుకోకపోతే ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు, ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఇలా షేప్ పెట్టుకొని సారీ కట్స్ పెట్టుకొని మన వేళ్ళతో ఇలా రివర్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. వీలైతే మీరు ఇలా రివర్స్ చేసుకొని ఐరన్ చేసేసుకోండి. చుట్టూ కూడా స్లోగా హ్యాండ్ సహాయంతో వేల సహాయంతో స్లోగా అన్ని షేప్లు కరెక్ట్గా వచ్చాయో లేవా చూసుకొని వీలైతే ఐరన్ కూడా చేసుకొని ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసేసుకోవాలి చుట్టూ కూడా. ఇది మీకు నేను ఒక్కొక్కసారి కొంచెం స్పీడ్లో చూపిస్తున్నాను, కొత్త వాళ్ళు అయితే మాత్రం స్లోగా స్టిచ్ చేసుకోండి. ఇలాగే టూ సైడ్స్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. టూ పార్ట్స్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి మధ్యలో మనం తీసుకున్నాం కదా శారీ అంచు పార్ట్ అనేది మధ్యలోకి మనం జాయిన్ చేసుకోవాలి రెండు కలిపి. ఇలాగే చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ పార్ట్ మెయిన్ పార్ట్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఎక్కడ ఉగ్గులు రాకుండా స్లోగా చుట్టూ కూడా స్టిచ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న మెయిన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజ్ అనేది ఒక కట్ ఉంది కదా, అక్కడ కట్ పెట్టేసుకోవాలి. ఇలాగే టూ పార్ట్స్ కూడా రెడీ చేసుకొని ఐరన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మనం మధ్యలోకి ముందే తీసి పెట్టుకున్నాం కదా అంచు పార్ట్ లైనింగ్ పార్ట్ కూడా చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మెయిన్ పార్ట్ అనేది ఉల్టా వైపు ఉండేటట్టు చూసుకొని లైనింగ్ పెట్టుకొని చుట్టూ కూడా స్టిచ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న మెయిన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే పై వైపున పైపింగ్ వేస్తాను నేను. మీ శారీకి మ్యాచ్ అయ్యే పైపింగ్ అనేది పై వైపున ఇలా వేసుకోండి. నేను ఆల్రెడీ పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టేసుకొని పై వైపున స్టిచ్ చేసేసుకుంటున్నాను సింగిల్ పాదంతో. ఇలా స్టిచ్ చేసుకొని రివర్స్ చేసేసుకుంటే పైపింగ్ అయిపోతుంది. ఇప్పటి వరకు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. అలాగే మీకు రౌండ్ నెక్కి, బ్యాక్ నెక్కి, ఫ్రంట్ నెక్కి, హ్యాండ్స్కి కట్ వర్క్ షేప్ అనేది ఎలా ఇవ్వాలో ఆల్రెడీ వీడియో చేశాను, కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు టూ పార్ట్స్ మధ్యలోకి కూడా ఈ మనం రెడీ చేసుకున్న అంచు పార్ట్ అనేది పెట్టుకొని పిన్స్ పెట్టేసుకోండి, కొలుచుకోండి. మనకి నెక్ పార్ట్ అనేది ఎంత ఉందో ఏంటనేది కొలుచుకొని ఆ కొలుచుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాం అనుకోండి, నెక్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆల్రెడీ మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా మధ్యలోకి ఒక లైనింగ్ పార్ట్ అనేది ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ప్రకారం మనం కొలతలు కరెక్ట్గా పెట్టుకొని ఒక మార్కింగ్ వేసుకొని కరెక్ట్గా అక్కడే పెట్టుకొని ఒక పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, కదలకుండా ఉంటుంది. ఇలా పిన్ పెట్టేసుకొని ఇటువైపు అటువైపు కూడా సేమ్ కట్ వర్క్ షేప్ అనేది ఎలా ఉందో దానిపైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. స్టార్టింగ్ ఎండింగ్ మాత్రం రఫ్ చేయండి, అంటే డబల్ స్టిచ్ వేయండి. ఇలా చుట్టూ కూడా కట్ వర్క్ షేప్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి రెండు వైపులా కూడా. ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్కి హ్యాండ్స్ కూడా కట్ వర్క్ షేప్ ఇచ్చామంటే బ్లౌజ్ అనేది చాలా బ్యూటిఫుల్గా రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మీకు ఫ్రంట్ నెక్కి హ్యాండ్స్కి ఎలా కట్ వర్క్ షేప్ ఇవ్వాలనేది ఆల్రెడీ వీడియో ఉంది కాబట్టి ఈ వీడియోలో only back part neck design మాత్రమే ఈ వీడియోలో చూపించాను. మీ బ్లౌజ్ పార్ట్కి కూడా రెండు పార్ట్లు కూడా అంచు వస్తుంది కదా, అలా అంచు వస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా నీట్ అండ్ ఫినిషింగ్గా సింపుల్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. ఇలా టూ సైడ్స్ కూడా కొంచెం స్లోగానే స్టిచ్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ కట్ వర్క్ షేప్ అనేది కరెక్ట్గా రావాలి, అప్పుడే నీట్ ఫినిషింగ్తో బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ కూడా మనం రఫ్ చేసుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా థ్రెడ్స్ అనేవి ఎక్స్ట్రా ఉన్న కట్ చేసుకొని చివరి వైపున మనం నడుం పట్టి అనేది వేసేసుకోవాలి. వీలైతే ఇక్కడ కూడా మనకి పైపింగ్ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే డాట్స్ వేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, టూ సైడ్స్ కూడా డాట్స్ వేసేసుకొని స్ట్రైట్ పీస్ తీసుకొని నడుం పట్టి వేసేస్తున్నాను. ఈ ప్లేస్లో మీకు కావాలంటే పైపింగ్ కూడా వేసుకున్నా బాగుంటుంది. నేనైతే పైపింగ్ వేయట్లేదు, హెమ్మింగ్ వర్క్ చేద్దామని చెప్పేసి నడుం పట్టి అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఒకటిన్నర పీస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒకవైపు అయితే ఒక పావు ఇంచ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకొని, మనం ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచుతాం కదా, కింద వైపు అనేది షోల్డర్కి హాఫ్ ఇంచ్, కింద వైపు నడుం పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ అనేది అదే ప్రకారంగా స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకొని రఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంతే అనమాట. సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉండే బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా ఎలా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించాను. అంతే అనమాట. సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా కట్ వర్క్ మోడల్లో డిఫరెంట్గా ఇలా ఒకసారి స్టిచ్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి హైప్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.